ఎరా సోము, ఏంటి విశేషాలు? ఎలాగుందా పట్నం? ఏంటి బాగుందా? అంతా బాగున్నారా? అవునులే, అయినా బాగానే ఉన్నాంటావు. నువ్వు నేను ఒకటే వయసు అయినా చూడు నువ్వు ఎంత యంగుగా ఉన్నావో, నేను ఎలాగున్నాను. మళ్ళీ బాగున్నావా అని అడుగుతున్నాను చూడు.
నేను చాలా బాగున్నాను తెలుసా, చూడు ఎంత స్ట్రాంగ్గా ఎంత గట్టిగా ఉన్నానో. అందుకే చెప్పాను, ఒరే ఎప్పుడు చూసినా గంభీరంగా ఉండాలి, స్టాండర్డ్గా ఉండాలి, అప్పుడే అన్ని విధాలుగా బాగుంటావు అని చెప్పాను నేను.
అవునవునరా, అప్పుడు నువ్వు చెప్తే నేను అస్సలు వినలేదు, కానీ ఇప్పుడు నా పెళ్ళం గోల పడలేకే ఇలా ముసలోళ్ళ తయారయ్యాను.
నేను అప్పుడే చెప్పాను కదరా, ఈ పిల్లలతో పెట్టుకుంటే ముసలోళ్ళు కాదు కదా, పైకే పోతాం తెలుసా.
సరేలే గాని ఇంకేంట్రా, బాగుందా పట్నము? మీ ఆవిడ బాగుందా? అదేరా మా చెల్లెలు ఎలాగుంది? పాపం అస్సలు నోట్లో నాలుకే లేదు.
మీ చెల్లెలకి ఏమైందిరా, చాలా బాగుంది అది. అయినా నీలేగనుకుంటున్నావు ఏటి? నేను భయం భక్తిలో పెట్టాను తెలుసా. అసలు నేనంటే హడల్ అయిపోద్ది, టైం టు టైం వండేసి నాకు పెడతా తెలుసా. ఎప్పుడైనా మీ ఆవిడ నీకు అలా పెట్టిందా? ఎప్పుడైనా నీ మాట విన్నాదా చెప్పు.
నిజమేరా, పైకి నేనెంత గంభీరంగా కనిపిస్తున్నాను కానీ మా ఆవిడ ఎప్పుడు టైం టు టైం నాకు వండలేదురా. అయినా నీ నిజంగా నీలా ఉండాలిరా బాబా. అయినా కానీ చాలా టైం అయిపోయిందిరా, రెండు గంటలు అయింది మనం ఇక్కడ నుండి. ఇంకేమన్నా ఉందా? మా ఆవిడకి తెలిసిందంటే ఇలా పార్టీలు చేసుకుంటున్నామని నా ప్రాణాలు పై ప్రాణాలు పైకే పోతాయి తెలుసా.
సరే సరేలే, ఇంకెళ్దాంలే.
రండి రండి, ఇప్పుడుకి వచ్చారా? ఇప్పుడు వరకు ఎక్కడికి వెళ్ళారు? ఏం పెత్తనాలు చేశారు ఏంటి? ఇప్పటికి ఇంటికి దిగబడ్డారు. అయినా ఇంట్లో వంట చెయ్యాలని తెలీదా? ఆ మాత్రం కూడా తెలియకుండా ఎలా తిరుగుతున్నారు మీరు?
ఆపవే, నా చిన్ననాటి ఫ్రెండ్ వచ్చాడే, వాడితో కూసేపు అలా ఎంజాయ్ చేశానంటే. అయినా టైంకి వచ్చేసాను కదా. ఇప్పుడు అంతగా చూస్తే టైం ఎంత అయింది? ఫైవ్ అయింది. నేను ఆఫీస్ నుంచి త్రీ ఓ క్లాక్ వచ్చి ఒక టూ అవర్స్ వాడితో స్పెండ్ చేసి ఫైవ్ కల్లా వచ్చేసాను కదే. నీ బాధ ఇంకేంటి? చేస్తానులే ఇప్పుడు వంట, ఆపు.
ఏంటి అసలు మీకేమైనా తెలుస్తుందా? అసలుకే పార్టీలు కానీ నేను బయటకు వెళ్ళి ఇంటికి వచ్చి వచ్చేటప్పటికి అలసిపోతున్నానని ఆ మాత్రం కూడా జ్ఞానం లేకుండా మీరేమో బలాదూరు తిరుగుతున్నారా? నాకు కాఫీ ఎవరు పెట్టిస్తారు? వచ్చిన కాంచి తలనొప్పి వస్తూనే ఉంది. అయినా నాకు కాఫీ పెట్టాలి, ఇంకా వంట చెయ్యాలి, పని మనిషి కూడా ఈ రోజు రాలేదు, ఆ గిన్నెలన్నీ కడగాలి, ఇంకా తడిబట్టి వెయ్యాలి, ఇవన్నీ ఎవరు చేస్తారనుకుంటున్నారు ఏంటి? నేను చెయ్యాలనుకుంటున్నావా? అసలు నీకేమైనా తెలుస్తుందా? అన్నీ నా మీద వదిలేస్తే నేను ఎక్కడ చేయగలను చెప్పు.
ఏంటి ఏమన్నా ఇన్ని పనులన్నీ నువ్వు చెయ్యాలని నేను అనుకుంటున్నానా? ఎప్పుడైనా ఏ రోజైనా నాకు గ్లాసు మంచిలన్నా ఇచ్చావేంటే? నా కర్మకాలి నిన్ను చేసుకున్నాను నేను పెళ్ళి. బయటేమో బిల్డప్లు ఇవ్వడం, ఇంటికి రాగానే ఈ పనులన్నీ చెయ్యడం, ఆఫీస్ నుంచి వచ్చాక ఇవన్నీ చేసేటప్పటికి నాకు ఎంత నీరసం వస్తుందో తెలుసా? అందుకే ఇలాగున్నాను బక్క పేనుగులాగా. పైకి మా ఫ్రెండ్స్ అందరితో బిల్డప్లు ఇస్తున్నాను, నేను చాలా స్ట్రిక్ట్ స్ట్రాంగ్, మా ఆవిడ్ని నా కంట్రోల్లో పెట్టుకుంటున్నాను అని చెప్పి ఏదో బిల్డప్లు ఇస్తున్నాను తెలుసా. నీతో ఏగలేక ఏగలేక ఇలా చిక్కుపోతున్నాను నేను.
సరేలే కానీ నీ బిల్డప్ల గురించి నాకెందుకులే, కానీ ముందుగా నాకు స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకురండి. వచ్చి ఎంతసేపు అయినా కానీ సోదే పెడుతున్నారు కానీ ఇప్పుడు కప్పు కాఫీ కూడా తీసుకురాలేదు. అస్సలు ఏమన్నా తెలుస్తుందా? చేస్తారా లేదా? లేదంటే మా పేరెంట్స్కి ఫోన్ చేయనా? మీరు అసలు నాకు కాఫీ కూడా ఇత్తలేదని చెప్తాను, ఏమనుకుంటున్నారు?
నా కర్మకాలి నిన్ను పెళ్లి చేసుకున్నానే, నీతోనే ఏకలేకపోతున్నానంటే మళ్ళీ మీ పేరెంట్స్ కూడానా? సార్లే, ముందు కాఫీ పెట్టుకొస్తానులే.
ఈ మాత్రమన్నా భయం ఉండాలి నేనంటే ఏమనుకున్నారో జాగ్రత్త.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇందాక మా ఫ్రెండ్స్తో చెప్తుంటే నిజం అనుకున్నారేమో, అసలే కాదండో, మా రియల్ లైఫ్ అయితే ఇది. అందుకే చెప్తున్నాను, ఆచి చూచి ముందడుగేయాలని ఉత్తినే అంటారా? చూడండి ఇప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకున్న పాపానికి ఎంత నరకం చూస్తున్నాను.
ఏండి ఇంత లేట్ అయింది? ఈరోజు తొందరగా వచ్చేస్తున్నాను అన్నారు కదా, అయినా ఇంత లేటుగా వచ్చారేంటి?
ఏమీ లేదే, దారిలో నా ఫ్రెండ్ కనిపిస్తే ఒక్క రెండు గంటలు ఆడితోటి కూర్చుని వచ్చానే.
సరే కానీ ఏంటి మీ దగ్గర వాసన వస్తుంది? ఫ్రెండ్స్ అన్నారు ఏంటి అసలు మీకు ఏమైనా తెలుస్తుందా? ఆరోగ్యం చూసుకోరా? ఫ్రెండ్స్ వంక అని చెప్పేసి మీకు ఇష్టం వచ్చినట్లు చేస్తే ఎలాగా? అసలు మీకు ఏమైనా తెలుస్తుందా?
ఆపవే బాబు నీ నస మొదలు పెట్టేవా? అయినా నేను నా ఫ్రెండ్స్ తోటి ఎప్పుడుకో నెలకి రెండు నెలకి కలుస్తున్నాను అంతే కదా. అయినా నీ ఇంటికి రాగానే ఇదేం గోలే, గ్లాసులు మంచీలు కూడా ఇవ్వకుండా అని.
ఏంటండి ఎలాగంటారు? మీకు ఎన్నిసార్లు చెప్తున్నాను అలా ఉండకూడదు, మంచిగా ఉండాలని చెప్తున్నానా లేదా? మీరు ఇలా బయటికి వెళ్ళి ఇలా ఫ్రెండ్స్తో అది తిరుగుతున్నట్టు పిల్లలకి తెలిస్తే ఎలాగుంటుంది చెప్పండి? మీరు ఒకసారి ఆలోచించండి. మన పిల్లలు మనల్ని చూసే నేర్చుకుంటారంట, తెలుసా మీకు?
సరే సరేలే గాని ఆపవే బాబా, ముందు వంట అయిందా?
ఆ, కూర అయితే వండేశాను, అన్నం ఉడుకుతుంది, కూసేపు కూర్చోండి, తర్వాత తిందురుగేని. ముందుగా వెళ్ళి స్నానం చేసి రండి, ఎంత చిరాగ్గా ఉన్నారో మీరు.
ఏమైనా కానీ నా పట్నం ఫ్రెండు నా పట్నం ఫ్రెండే. అసలు ఆడు ఎంత బాగున్నాడో తెలుసా? ఆడి లైఫే బెటరు. ఏం చక్కగా సినిమా హీరోలా ఉన్నాడే.
చాలు చాలులేండి, ఆయనని పట్నం వాళ్ళు నమ్మకూడదని మీకు తెలియదేటి? ఇంట్లో జరిగేది ఒకటి అయితే బయట జరిగేది ఇంకొకటి. అయినా ఎన్ని దుక్కులు చూడటం లేదు ఈ పట్నం వ్యవహారాలన్నీ. మళ్ళీ నా దగ్గర ఇలాంటివన్నీ చెప్పకండి.
ఏ చూసావా, ఎప్పుడు చూసినా నస కిందే ఉంటావే. నా ఫ్రెండు వాళ్ళ ఆవిడ ఎంత మంచిదో తెలుసా? నా చెల్లెల్లాంటి పిల్ల ఎవ్వరికీ రాదే.
చాలు చాలులే ఆపండి. ఎంత చేసినా ఎన్ని చేసినా పల్లెటూరులో ఆడవాళ్ళు అంటే అందరికీ లోకువే. ఒక్కసారి వెళ్ళి వాళ్ళ ఇంట్లో చూసిరండి ఎలాగుంటుందో. పట్నంలో ఎలాగుంటారో మాకు తెలియలేందా ఏంటి?
నీతో నేను వాగలేనే బాబు, నేను ముందు స్నానానికి వెళ్తాను.
వెళ్ళండి వెళ్ళండి, మీకు ఎన్నిసార్లు చెప్పినా ఏది అర్థం చేసుకోరు. మీరు మొండిగా ఇలాగే ఉంటున్నారు, నాకు తలనొప్పి తెప్పిస్తున్నారు అంతే మీ మొండితనంతో.